సౌత్ కొరియాలోని ఉల్సాన్ గయోంగ్సాన్ ప్రాంతంలో చెలరేగిన భారీ దావానలం తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ ప్రమాదంలో 18 మంది వరకు చనిపోయినట్లు ఆ దేశ ఆపద్ధర్మ అధ్యక్షుడు హాన్ డక్సు ప్రకటించారు. మంటలు వేగంగా వ్యాపించడం వలన వేలాది ఎకరాల్లో ఉన్న అడవులను మరియు నివాస ప్రాంతాలను దహించి వేస్తున్నాయి. unesco వారసత్వ సంపద హోదా కలిగిన వేలాది ఏళ్ళు గల బుద్ధుడి ఆలయం కూడా కారుచిచ్చుకి బలైంది. మంటల్ని అదుపులోకి తీసుకొచ్చేందుకు విపత్తు స్పందన బలగాలు మరియు సైన్యం చర్యలు చేపడుతున్నాయి. మంటలు ఇంకా అదుపులోకి రాకపోవడంతో 1000కి పైగా నివాసితులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. గాలి వేగం బలంగా ఉండడంతో మంటలు వేగంగా వ్యాపిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ప్రభుత్వం కూడా అత్యవసర సహాయ చర్యలు చేపడుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడు ఎల్లో మీడియాని సబ్స్క్రైబ్ చేయండి.